క్రీస్తునందు ప్రియులైన సహోదరి సహోదరులకు ప్రభువైన యేసుక్రీస్తు వారి దివ్యనామంలో శుభాలు. నూతన జీవిత అనుదిన దైవధ్యానంలో దేవుని కోసం ఆకలి. ప్రభువును హృదయపూర్వకంగా వెతుకువారు సంతృప్తి చెందుతారు మరియు అపారమైన ఆనందంతో నిండిపోతారు. కీర్తనలో అరవై మూడవ అధ్యాయము ఒకటి నుంచి ఐదు వచనాలలో, దేవా నా దేవుడవు నీవే, వేకువనే నేను వెతికెదను, నీ బలమును నీ ప్రభావమును చూడవలెనని పరిశుద్ధ ఆలయమందు నేనెంతో ఆశతో నీ తట్టు కనిపెట్టి ఉన్నాను. నీళ్లు లేక ఎండియున్న దేశమందు నా ప్రాణము నీ కొరకు తృష్ణగొనియున్నది. నీ మీది ఆశ చేత నిన్ను చూడవలెనని నా శరీరము కృషించుచున్నది. నీ కృప జీవము కంటే ఉత్తమము, నా పెదవులు నిన్ను స్తుతించును. నా మంచము మీద నిన్ను జ్ఞాపకం చేసుకొని రాత్రి జాములు యందు నిన్ను ధ్యానించినప్పుడు క్రొవ్వు మెదడు నాకు దొరికినట్లుగా నా ప్రాణము తృప్తి పొందుచున్నది. ఉత్సహించి పెదవులతో నా నోరు నిన్ను గూర్చి గానము చేయుచున్నది. ప్రభువు మన హృదయములో ఒక ఆత్మీయ ఆకలిని సృష్టించాడు. దావీదు ఈ ఆకలిని అనుభవించడము, కీర్తనల అంతటా దేవుని ధ్యానించడము మరియు ఆయనను స్తుతించడము, ఆయనకు మొర్ర పెట్టడము మనము చూస్తాము. దావీదు యొక్క గొప్ప ఆనందం ఏమిటంటే తన పరలోక తండ్రితో సన్నిహిత సహవాసములో ఉండడము. ప్రభువు కోసము ఆకలితో ఉండడం అంటే ఆయనను తెలుసుకోవాలనే కోరిక, అంతేకాకుండా ఆయనకు దగ్గరగా ఉండాలనే కోరిక కలిగి ఉండడము. కానీ విచారకరంగా ఈ కోరిక ఎల్లప్పుడూ విశ్వాసుల జీవితాల్లో కేంద్రంగా ఉండదు. ఆధునిక సమాజము మన ఆసక్తి మరియు అనురాగాల కోసం పోటీపడే అన్ని రకాలైన విషయాలతో నిండిపోయింది. శుభవార్త ఏమిటంటే దేవుని పట్ల మన ప్రాధాన్యతలను మరియు ప్రయత్నాలను మార్చుకోవడానికి మనము సిద్ధంగా ఉన్నప్పుడు మనలో దేవుని పట్ల వాంఛ మేల్కొంటుంది. అయితే ప్రభు పట్ల కోరికను పెంపొందించుకోవడానికి సమయము పడుతుంది. కానీ మనము అనుభవించే ఆనందము శాశ్వతమైనది మరియు ప్రతిఫలాలు కూడా శాశ్వతమైనవి. కీర్తనాకారుడు పదహారవ అధ్యాయంలో తొమ్మిది నుంచి పదకొండు వచనాలలో, నా హృదయము సంతోషించుచున్నది, నా ఆత్మ హర్షించుచున్నది, నా శరీరము కూడా సురక్షితముగా నివసించుచున్నది. ఎందుకనగా నీవు నా ఆత్మను పాతాళములో విడిచిపెట్టవు, నీ పరిశుద్ధిని కుళ్ళు పట్టనీయవు. జీవ మార్గము నీవు నాకు తెలియజేసెదవు. నీ సన్నిధిని సంపూర్ణ సంతోషము కలదు. నీ కుడి చేతిలో నిత్యము సుఖములు కలవు. దేవునితో ఉన్న సంబంధము నుండి మనం ఎల్లప్పుడూ మనం ఇచ్చేదానికంటే అధికంగా పొందుతాము. ఆయన పట్ల మన ఆకలి పెరిగే కొద్దీ ఆయనను అర్థం చేసుకోవడానికి మరియు మరింతగా ఆయనను కోరుకునేలా ఆయన మన హృదయాన్ని మరియు మనస్సును తెరుస్తాడు. మన ప్రభు కోసము ఆరాటపడుతున్నప్పుడు ఆయన మనల్ని సంపూర్ణతతో సంపూర్ణంగా సంతృప్తిపరుస్తాడు. అదే సమయంలో మన ఆత్మలో మరింత లోతైన కోరికలను మేల్కొల్పుతాడు. శారీరక ఆకలి కూడా ఆయన కోసము కోరిక కలిగి ఉంటుంది, కానీ విరుద్ధంగా ఆకలిని తీర్చక మనల్ని ఆకలితో వదిలివేస్తుంది. మిత్రులారా, మనము క్రీస్తులో ఎంతగా సంతృప్తి చెందుతామో అంతగా మనము ఆయనను కోరుకుంటాము. కాబట్టి హృదయపూర్వకంగా ప్రభువును వెతుకుదాము, సంతృప్తి పొందుకుందాము మరియు అపారమైన ఆనందముతో నిండిపోదాము. అట్టి కృప దేవుడు మనకు అనుగ్రహించునుగాక. ఆమెన్.